ఆ, మా చిలకలకి ఎట్లా పోవాలి? ఆ? ఏ రో- రోడ్డు ఈ ఆ వాగు దాటనిస్తలేదు. ఆ, మూడు దినాల ఆ, దా- దాటనిస్తే వా- వాగు కొట్టుకోపోతుంది వర్షాను. మేము అవతలకు పోవాలా లేదా? ఆ? ఎట్లా చెప్పు? బి- బ్రిడ్జ్ చేస్తారా లేకపోతే మేము ఇట్లా పోదావాలనా? ఆ? నీళ్ళు కొట్టుకోపోయి సావాలనా? అయితే నేను ఇప్పుడు దస్తా ఉండదైతే దాటనిస్తలేదు. ఏం చేయాలి మరి అప్పుడు? ఆ?
ఇక్కడ ప్రవహిస్తున్నటువంటి వాగు పసుపులా కోడేరు మధ్యలో ఉన్నది. నాగర్ కర్నూలు పోవాలన్నా ఎక్కడ పోవాలన్నా ఈ వాగు దాటిపోవాల్సి వస్తూ ఉంది. ఈ వాగు గత మూడు రోజుల నుంచి అక్కడ ఇక్కడ రాకపోకల పోకడలు అనేవి లేవు. ఎమర్జెన్సీ సందర్భంలో అంబులెన్సులు కానీ లేదంటే ఇతర ఏ ఏ ఎమర్జెన్సీ ఉన్నా కానీ రోడ్డు ఈ వాగు దాటనిచ్చే పరిస్థితి లేదు. గతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇప్పుడు కూడా అదే ప్రజాప్రతినిధులు ఉన్నారు. గతంలో ఒక ఐదు సంవత్సరాలు మాత్రమే హర్షవర్ధన్ రెడ్డి గారు ఉన్నారు ఎమ్మెల్యేగా. ఇప్పుడు ఉన్నటువంటి కృష్ణారావు గారు దాదాపు గతంలో పదహైదు సంవత్సరాలు మంత్రిగా ఉన్నారు. ఇప్పుడు కూడా అతను మంత్రి. ఇప్పుడన్నా చొరవ తీసుకొని ఈ బ్రిడ్జి ఏపీయగలరని అతన్ని కోరుతున్నాం. లేదంటే భవిష్యత్తులో తగిన విధంగా ఆయన కూడా గుణపాఠం ఈ కోడేరు గ్రామ ప్రజలు కోడే తెలియ చెప్పవలసి వస్తుందని తెలియజేస్తున్నాం.